Hi viewers, hello, welcome to our channel Dhanas Vlogs Telugu two and subscribe my channel, like, share, don't forget comment. Repe mangalavaram. రేపు మంగళవారం రోజున gummam paina idi ఒక్కటి చల్లండి. కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారడమే కాకుండా నాలుగు దిక్కుల నుండి డబ్బు దూసుకు వస్తుంది. డబ్బు సంపాదించడానికి ఎన్నో మార్గాలు కూడా కనిపిస్తాయి. అరవై నిమిషాల్లోనే ఒక పాజిటివ్ ఎనర్జీని చూస్తారు. ఖచ్చితంగా అరవై నిమిషాల్లోనే మీకు అంటే నమ్మకంతో, చాలా నమ్మకంతో ఖచ్చితంగా ఈరోజు ఈ పరిహారం చేయటం వల్ల మంచి జరుగుతుంది అనేటటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీతో ఈ పరిహారం చేయండి. నమ్మకంతో ఈ పరిహారం. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వారి యొక్క సెల్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా తప్పకుండా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. మీకున్నటువంటి సమస్యలను తొలగించుకోండి. చేయండి, ఖచ్చితంగా మీ యొక్క కోరిక నెరవేరుతుంది. మీకు ఉండే కష్టాలు తొలగిపోతాయి. ముఖ్యంగా డబ్బు పరంగా మీరు ఎలాంటి సమస్యలు ఎదుర్కొన్నా అవన్నీ తొలగిపోతాయి. డబ్బుకు సంబంధించినటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోయి అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. కటిక దరిద్రునికి కూడా మంచి అవకాశాలు లభిస్తాయి. అలానే చేతిలో రూపాయి చిల్లి గవ్వా కూడా లేనివారు ఎంతో అదృష్టం పట్టి డబ్బుని సంపాదిస్తూనే ఉంటారు. అయితే మర్చిపోకుండా ఈ యొక్క అంటే రేపు మంగళవారం రోజున gummam paina idi చల్లండి. మంగళవారం అంటే లక్ష్మీదేవికి, గణపతికి, అలానే ఆంజనేయ స్వామి వారికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. మంగళవారం రోజున కొన్ని ప్రత్యేకమైనటువంటి పూజలు చేయటం వల్ల అక్కడ లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది. గణపతి మన కోరికలను నెరవేరుస్తారు. అలానే ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహంతో భూత ప్రేత పిశాచులు ఏవైనా ఉన్నా సరే తొలగిపోతాయి. కనుక రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజు మంగళవారం. రేపు మంగళవారం రోజున మర్చిపోకుండా gummam paina idi చల్లండి. gummam paina idi చల్లటం వల్ల ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావాలు సైతం తొలగిపోతాయి. అదృష్టం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. అలానే మన చుట్టూరా ఏవైనా సమస్యలు ఉన్నా తొలగిపోతాయి.
ఈ పవిత్రమైనటువంటి రోజున చేసే ఈ చిన్న పరిహారం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మన సంపదను పెంచుతుంది. మన చుట్టూరా ఉండేటటువంటి ప్రతి సమస్య కూడా ఖచ్చితంగా తొలగిపోతుంది. మన సమస్య ఏదైతే ఉందో అది ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. దుష్టశక్తుల ప్రభావమైన, దృష్టి దోషాలు అయినా, ఇంకా ఎలాంటి సమస్యలు అయినా తొలగిపోతాయి. ఇక మన చుట్టూరా ఎలాంటి సమస్యలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోయి డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. డబ్బుకు సంబంధించిన సమస్యలు సైతం తొలగిపోతాయి. ఇక mangalavaram రోజున చేసేటటువంటి ఈ పరిహారాలు మన చుట్టూరా ఉండే దరిద్రాన్ని తొలగిస్తాయి. అలానే mangalavaram ఎంతో పవిత్రమైనటువంటిది కనుక మనకు చాలా రకాల చెడు శక్తులు ఉంటాయి. అసలు మన కంటికి కనిపించవు, కానీ చాలా రకాల చెడు శక్తులు అనేవి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. చాలా రకాల దృష్టి దోషాలు అనేవి మన యొక్క చుట్టూరా ఉండేటటువంటి చెడు శక్తులను అన్ ఇంకా పెంచుతూ ఉంటాయి. అంటే నరదృష్టి కూడా చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టి అనేది ఎప్పుడైతే మనం తొలగించుకుంటామో అప్పుడే మనకు మంచి ఫలితం అనేది ఉంటుంది. నరదృష్టిని తొలగించుకోవటం వల్ల దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి. అలానే నరదృష్టి వల్ల మనకు ఎన్నో రకాల సమస్యలు కూడా ఎదురవుతూ ఉంటాయి. ఈ నరదృష్టి కారణంగా మన చుట్టూరా కూడా ఎన్నో చెడు శక్తులు, అలానే ఇంకా మనకు డబ్బుని రాకుండా ఆపే దుష్టశక్తులు అడ్డుకుంటాయి. కనుక నరదృష్టి అనేది ఖచ్చితంగా చాలా భయంకరమైనటువంటిది. మన శాస్త్రాల ప్రకారం, పురాణాల ప్రకారం చూసుకున్న నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిదిగానే చెబుతూ ఉన్నారు. ఈ నరదృష్టిని ఎంత త్వరగా తొలగించుకుంటే మనకు అంత మంచి ఫలితం ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. కనుక ఈ నరదృష్టిని ఖచ్చితంగా తొలగించుకోవాలి. మరి నరదృష్టిని తొలగించుకోవాలి అంటే ఎలాంటి పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. నరదృష్టిని తొలగించుకోవాలి అంటే ఖచ్చితంగా ఈ యొక్క అంటే పరిహారం అనేది అద్భుతంగా ఉపయోగపడుతుంది. gummam అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది. ప్రతి ఇంటికి కూడా gummam తప్పకుండా ఉంటుంది. gummam లేనటువంటి ఇల్లు అనేది ఉండదు. gummam అనేది చాలా శక్తివంతమైనటువంటిది. gummam లేకుండా అంటే ఏ ఇల్లు కూడా ఉండదు. మన ఇంటికి ఎన్ని గదులు ఉన్నా, మన ఇంటికి ఎన్ని అంటే రూ రూములు ఉన్నా సరే, అన్ని గదులకి గుమ్మాలు ఉన్నా లేకపోయినా ఇంటి ప్రధాన ద్వారానికి మాత్రం gummam తప్పకుండా ఉంటుంది, ఉండి తీరాలి కూడా. ఎందుకంటే ప్రధాన ద్వారానికి gummam ఉండటం వల్ల ఆ గుమ్మాన్ని అలంకరించటం, gummam దగ్గర పూజలు చేయటం చేస్తూ ఉంటాము. ఇలా గుమ్మాన్ని అలంకరించి gummam దగ్గర పూజలు చేయటం వల్ల gummam ఎంతో పవిత్రమైనటువంటిది కనుక gummam దగ్గర ఇది ఒక్కటి చల్లటం వల్ల ఖచ్చితంగా మంచి ఫలితం వస్తుంది. అయితే మంగళవారం రోజున ఆంజనేయ స్వామి వారికి తమలపాకుల మాలను సమర్పించాలి. అధికంగా అప్పుల సమస్యలు కానీ, లేదా వారు ఏది చేసినా కలిసి రాకపోవటం కానీ, ఏ పని చేసినా కలిసి రాకపోవటం, ఇంట్లో పరిస్థితులు ఎప్పుడూ కూడా బాలేకపోవటం, దాంపత్య జీవితంలో గొడవలు అధికంగా ఉండటం, దాంపత్య జీవితంలో కష్టాలు ఉండటం, ఇలాంటివి అన్నీ కూడా ఉండి జీవితంలో మనం ఎదగలేకపోతూ ఉన్నాము అనేటటువంటి ఒక ఆలోచన ఏదైతే ఉంటుందో అప్పుడు ఖచ్చితంగా మనం ఆంజనేయ స్వామి వారికి శనివారం లేదా మంగళవారం రోజుల్లో తమలపాకుల మాలను సమర్పించాలి. అలానే ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయానికి వెళ్ళిన తర్వాత జై శ్రీరామ్ అని ముందుగా మనస్సులో స్మరించుకోవాలి. తర్వాత నవగ్రహాల దగ్గర ప్రదక్షిణలను చేయాలి. ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయంలో వెలుగుతున్నటువంటి దీపం ఏదైతే ఉంటుందో అందులో నువ్వుల నూనెను పోసి మీ సమస్యను చెప్పుకోవాలి. మీరు తీసుకువెళ్ళినటువంటి పూల మాలను కానీ పూలను కానీ స్వామివారి పాదాల వద్ద మాత్రమే పెట్టడానికి ప్రయత్నించండి. అప్పుడు మీ మనస్సులో ఉండే కోరిక నెరవేరుతుంది. అప్పుల సమస్య తొలగిపోతుంది. కుటుంబ సమస్యలు కూడా తొలగిపోతాయి. అలానే మంగళవారం రోజుల్లో ఎర్రని మందారం పూలు, గన్నేరు పూలను గణపతికి సమర్పించాలి. మందారం పూలు, గన్నేరు పూలను గణ గణపతికి సమర్పించటం వల్ల సమస్యలు ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. కుటుంబ పరంగా ఉండేటటువంటి ఏవైనా సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. ఆర్థికంగా కూడా చాలా బాగుంటారు. ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక మీ జీవితం అనేది మీకు చాలా అద్భుతంగా మారిపోతుంది. మీ యొక్క సమస్యలు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఆర్థికంగా మీరు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి సమస్య కూడా ఖచ్చితంగా తొలగిపోతుంది. ఇక ఈ యొక్క మంగళవారం రోజున మరి gummam paina ఏది చల్లాలో ఇప్పుడు తెలుసుకుందాం. మన ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా ప్రధాన ద్వారం నుండే వస్తుంది. ప్రధాన ద్వారం అనేది పవిత్రంగా ఉంటే అప్పుడు ఇంట్లోకి అంటే మంచి శక్తులు వస్తాయి, అంటే లక్ష్మీదేవి అనుగ్రహం వస్తుంది. ఇల్లు అనేది ఎప్పుడూ కూడా కలకలలాడుతూ ఉంటుంది. డబ్బుకి లోటు ఉండదు. ఇంట్లో గొడవలు సమస్యలు కూడా ఉండవు. అయితే మరి మన ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలి అన్నా, ఇల్లు ఎప్పుడూ కూడా పవిత్రంగా ఉండాలి అన్నా, అమ్మవారి అనుగ్రహంతో ఇంట్లో డబ్బులు ఎప్పుడూ కూడా ఉండాలి అన్నా ఖచ్చితంగా మనం ఈ యొక్క శక్తివంతమైనటువంటి రోజున ఇక gummam దగ్గర ఏది చల్లాలి అంటే గనక ముందుగా ఒక గాజు గ్లాసుని కానీ లేదా ఒక రాగి చెంబుని కానీ తీసుకోవాలి. అందులో కొన్ని పచ్చి పాలను తీసుకోవాలి. కాచిన పాలైనా పర్లేదు, పచ్చి పాలైనా పర్లేదు, కొన్ని పాలను తీసుకోండి. అందులోనే కొద్దిగా పచ్చ కర్పూరాన్ని వేయండి. తరువాత అందులోనే కొన్ని పాలు పచ్చకర్పూరంతో పాటు కొన్ని యాలకులు, అంటే ఒక ఐదు నుండి ఆరు యాలకులను వేయండి. తరువాత అందులో మీ దగ్గర ఉంటే జవారి పౌడర్ని వేయండి. మీ దగ్గర ఆ పౌడర్ లేకపోతే గనక పచ్చకర్పూరమైనా సరిపోతుంది. ఇక తరువాత ఆ యొక్క పాలల్లో అవి వేసి బాగా కలపండి. తరువాత ఆ పాలను gummam paina చల్లండి. ఇలా ఎవరైతే చేస్తారో వారికి ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఎందుకంటే పాలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. పాలను ఎప్పుడైతే మనం gummam paina చల్లుతామో అప్పుడు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది తప్పకుండా ఉంటుంది. పాలు అనేవి gummam paina చల్లిన వెంటనే మన చుట్టూ ఉండే దరిద్రాలు తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి బయటికి వస్తాము. కుటుంబ పరంగా ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. మనకు ఎప్పుడైనా ఆర్థిక సమస్యలు, దరిద్రాలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి మన చుట్టూరా ఉండేటటువంటి సమస్యలు తొలగిపోయి అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. కనుక మర్చిపోకుండా gummam paina రేపు మంగళవారం రోజున ఇవి challite గనక మీ యొక్క సంపద పెరుగుతుంది. లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అమ్మవారికి ఎర్రని పుష్పాలను సమర్పించండి. ఇలా ఎరుపు రంగులో ఉండే పుష్పాలను అమ్మవారికి సమర్పించటం వల్ల అమ్మవారి అనుగ్రహం అనేది లభిస్తుంది. తెలుసుకున్నారు కదా రేపు మంగళవారం రోజున gummam paina ఏది చల్లాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.